హాయ్ అండి, నేను గోంగూర ఈరోజు గోంగూర కర్రీ చట్నీ చేస్తున్నాను. మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఒకసారి గోంగూర చట్నీ. మనం ఏంటంటే ఇది నేను కేజీ గోంగూర ఆకు తీసుకున్నాను, హాఫ్ కేజీ ఏమో పచ్చిమిర్చి తీసుకున్నా, మిక్సీ పట్టుకున్నా. అయితే ఇంకా మనం ఏంటంటే ఫ్రీగా ఉండటానికి కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నా నేను. ఆయిల్ మాత్రం ఈ కర్రీకి ఎక్కువ వేసుకోవాలి. గో గోంగూరలో మనకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది మాత్రం నెల రోజులు ఉండే కర్రీ అన్నమాట. పచ్చిమిర్చి గోంగూర చట్నీ లాగా. చూడండి ఒకసారి, ఆయిల్ చాలా వేసాను. ఇది హీట్ అవుతుంటే మనం కేజీ ఆకు నేను సన్నగా తురిమి పెట్టుకున్నాను. పచ్చి ఆకు కొంచెం ఇది క్లీన్ చేసి క్లీన్గా కడిగి ఒక టవల్లో ఆరబోసాను తడిపోయేలా. మనకి ఇప్పుడు ఆయిల్ కాగుతుంది కదా, దీనికి ఏమీ అవసరం ఉండదు. ఒక జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చిలో సాల్ట్ వేసి పట్టుకున్నాం. చూపిస్తాను చూపిస్తాను. ఈ కర్రీ సూపర్ ఉంటుంది, వన్ మంత్ వరకు ఉంటుంది. మనకి ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది. గోంగూర బాగుంది కదా. ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అవుతుంది. నేనైతే రెండు స్పూన్ల వరకు రెండు స్పూన్లకు ఎక్కువనే జీలకర్ర వేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు ఆయిల్ హీట్ అయ్యింది. నేనైతే ఇంకా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను, ఎక్కువ వేస్తున్నాను. జీలకర్ర ఎక్కువగా ఉండాలి దీనికి. ఇది సన్నగా కొంచెం హీట్ అయ్యాక మగ్గాక నేను రెండు ఎల్లిపాయలు, ఎల్లిగడ్డలు రెండు పట్టుకున్న మిక్సీ లైట్గా పట్టుకోవాలి. చూడండి దోరగా వేగుతున్నాయి. నేను స్లోగా ఆకుని స్లోగా ఒకేసారి వేయకూడదు. ఒకేసారి వేస్తే మనకి కరెక్ట్గా కలవదు. అది మగ్గుతూ ఉంటే స్లోగా వేసుకోవాలి. పట్టుకోరు ఇక్కడ కొంచెం చూడండి, ఇట్లా అయితే కలిసిపోతుంటుంది అనమాట. కొంచెం కొంచెం వేసుకోవాలి. నేనైతే అప్పుడప్పుడు చేస్తుంటాను, బాగుంటుంది. మనకి నెల రోజుల వరకు కూడా అసలు టేస్ట్ మారదు, కర్రీ అలానే ఇప్పుడు చేసిన దానిలాగే ఉంటుంది. ఇది ఒక చట్నీ అనమాట గోంగూర. కానీ దీంట్లో ఆయిల్ ఎక్కువ ఉండాలి, బాగుంటుంది.
చూడండి, అందుకే నేను పెద్ద గిన్నె పెట్టేస్తున్నా దీనికి. ఆకు చాలా ఉంది కదా, మనం కళాయిలో చేస్తే కరెక్ట్గా ఉండదు. కేజీకి మనకి కేజీకి పచ్చిమిర్చి హాఫ్ కేజీ పడుతుంది. కేజీ గోంగూరకి పచ్చిమిర్చి హాఫ్ కేజీ, దానికి తగ్గట్టుగా మనం సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి పచ్చిమిర్చిలో. చూడండి మగ్గుతుంది. ఇంకా నాకు తక్కువే అనిపిస్తుందండి ఆయిల్, నేను చాలా పోసాను అయినా కానీ తక్కువ అనిపిస్తుంది. ఇప్పుడు మగ్గలే కాబట్టి ఏం కాదు, మనం వేసుకున్నా కానీ. నేనైతే ఎక్కువ వేస్తుంటున్నా, మగ్గలే కాబట్టి ఏం కాదు వేసుకున్నా, మధ్యలో వేసుకున్నా కానీ. నాకు హాఫ్ కేజీ వరకు పట్టింది ఆయిల్ దీంట్లోకి. చూడండి మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం మిడిల్గా మగ్గినప్పుడు, మొత్తం కాదు పూర్తిగా మగ్గకూడదు, నార్మల్ ఇప్పుడు మామూలుగా మగ్గింది కదా, అప్పుడు మనం ఇది పచ్చిమిర్చిది పేస్ట్ వేసుకోవాలి. బరుసుగా మిక్సీ పట్టుకోకూడదు, ఎందుకంటే మనకి మనకి మంచిగా అనిపించదు కర్రీలో, అప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి పచ్చిమిర్చి. కొంచెం మెత్తగానే పట్టుకోండి. కొంతమంది ఏం చేస్తుంటారంటే దీన్ని రోట్లో వేసి దంచుతారు పచ్చిమిర్చి అను గోంగూర, కానీ అలా చేయకూడదు, ఎందుకంటే అది జిగురుగా ఉంటుంది. నేను ఎప్పుడూ అట్లా చేయను, ఇది నాకు మా అమ్మ నేర్పించింది.
నేను చేస్తే అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఇంకా నాకు సాల్ట్ కారము అన్నీ నాకు కరెక్ట్గా సరిపోతాయి. నేను యావరేజ్గా వేస్తుంటా అయినా కానీ కరెక్ట్గా సరిపోతాయి. పచ్చిమిర్చిది ఈ పచ్చిదనం అనేది తగ్గిన దాకా ఉంచాలి, కొంచెం మగ్గిపోతుంది చూడండి, అట్లా రెడ్ కలర్లో వచ్చేస్తుంది కదా, అప్పటిదాకా ఉంచాలి. నేనేంటంటే పసుపు పచ్చిమిర్చిలు వేసుకున్నాను.